Hey hello friends, welcome to my channel. So మనం ఈరోజు ఈ వీడియోలో ఎస్ఏ బయాలజికల్ సైన్స్కి సంబంధించి మార్నింగ్ సెషన్ యొక్క క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వచ్చినాయి, ఈజీగా వచ్చిందా పేపర్, టఫ్గా వచ్చిందా, ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అనేవి అడిగారని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో ఫర్దర్గా డిఎస్సి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వారికి తప్పకుండా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకైతే కొన్ని క్వశ్చన్స్ అయితే తెలిసినాయి, సో వాటిపైన అయితే నేను వీడియో చేయడం జరిగింది. మొదటిగా వచ్చేసి కీటకాల లక్షణాలు ఉపయోగాల గురించి తెలిపే శాస్త్రం ఏంటి, ఇది క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. దాని ఆన్సర్ వచ్చేసి పక్కన రాశాను, ఎంటమాలజీ అండి. సో ఎవరైనా కూడా మీ వచ్చిన క్వశ్చన్స్ అనేవి తెలిసిన క్వశ్చన్స్ కాబట్టి పక్కన ఒక దగ్గర రాసి పెట్టుకోండి. సో ఫర్దర్గా మీకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అదేవిధంగా విటమిన్ లోపం వల్ల కలిగే చర్మ వ్యాధి ఏంటి, సో ఆన్సర్ వచ్చేసి పెల్లాగ్రా అండి. సో ఈ క్వశ్చన్స్ అనేవి రావడం అయితే జరిగింది. షీరింగ్ అనగా అర్థం ఏంటి అని చెప్పేసి కూడా క్వశ్చన్ వచ్చింది. సో దాని అర్థం వచ్చేసి కత్తిరించడం. ఇంకా మనం చూసుకుంటే కనుక ఈ మధ్య రిపీటెడ్గా యాక్ట్స్ గురించి అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి. ఆర్టీ యాక్ట్ గురించి కూడా వచ్చింది. ఆర్టీ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం ఈ వయస్సు పిల్లలకు విద్యా హక్కు ఒక ప్రాథమిక హక్కు. సో ఏజ్ వచ్చేసి మూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు విద్యా హక్కు అనేది ఒక ప్రాథమిక హక్కు ఆర్టీ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం అయితే. అదేవిధంగా వన సంరక్షణ చట్టం ప్రారంభమైన సంవత్సరం ఏదని చెప్పేసి కూడా క్వశ్చన్ వచ్చింది. సో ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో వన సంరక్షణ చట్టం అనేది ప్రారంభం. సో ఈరోజు వచ్చిన పేపర్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేవి మరీ అంత ఈజీగా లేవు, మరీ అంత టఫ్గా లేవండి. మోడరేట్గా అయితే ఉన్నాయి, మీడియం లెవెల్లో వచ్చినాయి, మరీ అంత డెప్త్గా అయితే వెళ్ళలేదు. సో ఇంకో క్వశ్చన్ చూద్దాం. డిఎన్ఏకి సంబంధించి ఆవిష్కరణ పైన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. మొన్న జరిగిన ఎగ్జామ్లో కూడా డిఎన్ఏ ఆవిష్కరణ పైన కూడా ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. ఇంకొకటి క్లోరోఫిల్ బి పైన ఒక బిట్ అయితే వచ్చింది. బట్ ఏ క్వశ్చన్ అని చెప్పేసి కొంచెం క్లారిటీ అయితే లేదు. సో అభ్యర్థులు కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఎవరైతే రాసి ఉంటారో వారి నుంచి కనుక్కుంటాను. ఇంకొకటి హార్ట్, గుండెకి సంబంధించి కర్ణికల జఠరికల టాపిక్ పైన ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఇంకా మనం చూద్దాం. ఇంకొకటి వచ్చేసి బౌమన్ గుళిక యొక్క ఆకారం ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో దాని ఆకారం వచ్చేసి ఆప్షన్స్ వచ్చి యూవీడబ్ల్యూ అలా ఉంటాయి. సో ఆకారం యూ ఆకారంలో అయితే ఉంటుంది. ఇంకోటి కంటెంట్ అనేది మోడరేట్గానే ఇచ్చారంట క్వశ్చన్స్. సో మరీ టఫ్గా అయితే లేవు. ఎగ్జామ్ సెంటర్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోలేమని చెప్పేసి అభ్యర్థులు అయితే చెప్పారు. సో మరీ not easy, మరీ టఫ్ కాదు, మా మామూలుగా అయితే పేపర్ అయితే వచ్చిందని చెప్పేసి చెప్పారండి. సో ఇది అప్డేట్ అయితే పేపర్ అయితే ఇలా ఉంది. ఇంకా క్వశ్చన్స్ అనేవి వచ్చిన తర్వాత మేము ముందుగా తీసుకొస్తాను. వీడియోకి నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.